అసలు బంగారం ధర ఎందుకు పెరుగుతుంది? తులం బంగారం ఇప్పుడు లక్షణంగా 1,00,000 రూపాయలు పెరిగింది. అవును, 10 గ్రాముల బంగారం అక్షరాల 1,00,000 రూపాయలు అయింది. ఇక బంగారం పరిస్థితి ఏంటి? ధనవంతులు మాత్రమే సొంతం చేసుకోగలరా? సాధారణ మధ్యతరగతి ప్రజలు తమ బంగారం కోరికలను ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాల్సిందేనా? నేను ఇలా ఎందుకు అంటున్నానంటే, పసిడి ధరలు సాధారణంగా ప్రజలకు అందనంత వేగంగా పరుగులు పెడుతున్నాయి. గత కొంతకాలంగా గోల్డ్ రేట్లు ఘోరంగా పెరుగుతూ వచ్చాయి. ఏకంగా లక్షకు చేరుకుంది. కాదు కాదు, లక్ష దాటేసింది. 2020 ఏప్రిల్లో 45,000 రూపాయలుగా ఉన్న తులం బంగారం రేటు సరిగ్గా 5 సంవత్సరాలు గడిచిన తర్వాత ఏకంగా 1,00,000 రూపాయలు అయింది. అంటే ఏకంగా 5 సంవత్సరాల్లోనే 110%కు పైగా బంగారం ధరలు పెరిగాయన్నమాట. అసలు 1964లో 24 క్యారెట్ల తులం బంగారం రేటు 63 రూపాయలుగా ఉండేది. ఇక్కడ మీరు తులం అంటే 10 గ్రాములు అని అర్థం చేసుకోండి. ఇంచుమించుగా 10 సంవత్సరాల తర్వాత అంటే 1974లో తులం బంగారం 500 అయింది. తర్వాత 1984లో తులం బంగారం 2000 రూపాయలు అయింది. ఆ తర్వాత 1994లో తులం బంగారం 46,000 రూపాయలకి చేరుకుంది. అదే 2004లో తులం బంగారం రేటు 5,850 రూపాయలు. అంటే 1944 నుంచి 2004 వరకు తులం బంగారం రేటు పెద్దగా పెరగలేదు. కానీ 2014కి తులం బంగారం రేటు 28,000కు చేరుకుంది. అంటే దాదాపుగా 4 రెట్ల కంటే ఎక్కువగా బంగారం ధర పెరిగింది. మరి 2024 డిసెంబర్లో తులం బంగారం రేటు 79,500 రూపాయలు, అంటే దాదాపుగా 80,000. కానీ డిసెంబర్ నుంచి ఇప్పటికీ 2025 ఏప్రిల్ వరకు కేవలం 4 నెలల్లోనే 20,000 రూపాయలు పెరిగింది. అంటే 80,000 రూపాయలు ఉండేది దాదాపుగా 1,00,000 రూపాయలు అయ్యింది. కరెక్ట్ గా ఏప్రిల్ 22, 2025 తారీఖున 10 గంటలకి మేలిమి బంగారం ధర ఏకంగా 1,00,000 రూపాయలు క్రాస్ చేసి 1,15,000 రూపాయలు. అంటే బంగారం ధర 1,00,000 తాకడం కాదు, 1,00,000 దాటేసిందని చెప్పుకోవచ్చు. కాబట్టి అసలు బంగారం ధర ఈ స్థాయిలో పెరగడానికి కారణాలేంటి? అసలు గోల్డ్ రేట్ డిసైడ్ చేసేది ఎవరు? Gold Price పెరగడానికి కారణాలేంటి? దీనికి ట్రంప్ ఏ విధంగా కారణమయ్యాడు? ఇంటర్నేషనల్ గా గోల్డ్ ప్రైస్ ని మ్యానిపులేట్ చేసేది ఎవరు? ఫ్యూచర్ లో గోల్డ్ రేట్ తగ్గుతుందా పెరుగుతుందా? ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో మనం ఇప్పుడు చూద్దాం. మరి వీడియోని ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. మీకు చాలా తెలియని విషయాలు ఈ వీడియోలో ఈ రోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఇక్కడ మీకు ఒక సరదా ప్రశ్న, అసలు మీకు తెలిసినప్పుడు బంగారం ప్రైస్ ఎంత పెట్టుకున్నారో కామెంట్ లో తెలియజేయండి.
అది ఒక కాసు కానీ, గ్రామ్ కానీ, లేదంటే ఒక తులం కానీ, అసలు మీకు ఊహ తెలిసిన తర్వాత ఎంత ప్రైస్ పెట్టుకున్నారో కామెంట్ చేయండి.
మన దేశంలో కామన్ మ్యాన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే బంగారం కేవలం ఆభరణం తయారు చేసే మెటల్ మాత్రమే. కానీ బంగారం వెనక చాలా పెద్ద కథే ఉంది. బంగారం అనేది నగల్లో ఆభరణాలు తయారు చేసుకునే మామూలు మెటల్ మాత్రమే కాదు. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ డేటా ప్రకారం China, Russia, Australia, Canada, America, Indonesia దేశాలే ప్రపంచంలో ఎక్కువగా బంగారాన్ని ఉత్పత్తి చేస్తున్నాయి. ప్రతి సంవత్సరం 3000 మెట్రిక్ టన్నుల కన్నా ఎక్కువ గోల్డ్ ఉత్పత్తి అవుతున్నా కూడా
ప్రపంచంలో ఉత్పత్తి అయ్యే బంగారం మొత్తంలో 50% బంగారం ఈ 6 దేశాల నుంచే లభిస్తున్నాయి. మరి మన దేశం విషయానికి వస్తే కర్ణాటక కోలార్ ప్రాంతంలో గోల్డ్ మైన్స్ ఉన్నాయి. 1880 నుంచి కూడా కోలార్ గోల్డ్ మైన్స్ అనేవి జరుగుతూ వచ్చాయి. దాదాపుగా 120 సంవత్సరాల పాటు ఈ ప్రాంతంలో గోల్డ్ మైనింగ్ జరిగింది. ఈ మొత్తం 120 సంవత్సరాల్లో కోలార్ బంగారు గనుల నుంచి కేవలం 800 టన్నుల బంగారాన్ని మాత్రమే వెలికి తీసాం. కర్ణాటక హాట్లో ఇప్పటికీ గోల్డ్ మైనింగ్ జరుగుతూనే ఉంది. కానీ ఆ మైనింగ్లో సంవత్సరానికి ఉత్పత్తి అయ్యే గోల్డ్ కేవలం 1 టన్ను మాత్రమే. కానీ తరతరాలుగా బంగారం అనేది భారతీయ కుటుంబాల్లో భాగంగా మారిపోయింది. బంగారం అనేది ఆస్తి, బంగారం ఉంటేనే విలువ అనే భావన భారతీయుల్లో ఎక్కువగా ఉంది. ఇక పెళ్లిళ్ళు, ఇతర ఫ్యామిలీ ఫంక్షన్లలో బంగారం కొనడం అనేది ఆనవాయితీ అయిపోయింది. కాబట్టి ప్రపంచంలోనే అత్యధికంగా బంగారాన్ని కొనుగోలు చేసే దేశంలో మొట్టమొదటి స్థానంలో ఉంది ఇండియా. అందుకే ప్రతి సంవత్సరం 800 టన్నులు పైగా బంగారాన్ని ఇండియాలోకి దిగుమతి అవుతుంది. గోల్డ్ కి వరల్డ్ వైడ్ గా ఎకనామికల్ గా చాలా ఇంపార్టెన్స్ ఉంది. Gold is an international commodity అంటే బంగారాన్ని ఒక అంతర్జాతీయ వస్తువుగా భావిస్తారు. అందుకే ఈ బంగారం ప్రైజుల్ని కొంతమంది వ్యక్తులు లేదా కొన్ని సంస్థలు డిసైడ్ చేయలేవు. కానీ బంగారానికి ఈ స్థాయిలో ధరలు ఎందుకు పెరుగుతున్నాయి అనేదే ఇక్కడ ముఖ్యమైన ప్రశ్న. దీనికి సమాధానం బంగారం విలువ పూర్తిగా డిమాండ్ అండ్ సప్లై ఫార్ములా మీద ఆధారపడి ఉంటుంది. మనకి తెలుసు, ఏదైనా వస్తువుకి డిమాండ్ ఎక్కువగా ఉంటే దాని ధరలు కూడా ఎక్కువగా ఉంటాయి, డిమాండ్ తగ్గితే దాని ధరలు కూడా తగ్గుతాయి అని. కానీ బంగారానికి ఎందుకని ఇంత డిమాండ్ ఉంది అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రపంచంలో చాలా దేశాలు గోల్డ్ రిజర్వ్ చేస్తూ ఉంటాయి. అంటే బంగారాన్ని నిల్వ చేసుకోవడం ప్రారంభించాయి. 1819లో ఇంగ్లాండ్ బంగారాన్ని నిల్వ చేసుకోవడం ప్రారంభిస్తే 1934లో అమెరికా కూడా స్టార్ట్ చేసింది. మరి భవిష్యత్ అవసరాల కోసం ఆయా దేశాలు తమ డబ్బుని గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం ప్రారంభించాయి. అయితే ఒక దేశం ఆర్థిక పరిస్థితి డిసైడ్ చేసేది ఆ దేశంలో ఉన్న డబ్బు. గతంలో దేశంలో ఉన్న జనాభాను బట్టి ఆ దేశం వారికి అవసరమైనంత డబ్బును ఆ దేశం వారే ప్రింట్ చేసుకునేవారు. కానీ ఎకనామికల్ గా ఈ విధానం ఏమాత్రం ఉపయోగపడలేదు. దాంతో ఇక డబ్బు ప్రింటింగ్ అనేది ఆ దేశానికి ఉన్న గోల్డ్ రిజర్వ్ మీద ఆధారపడి ఉండేలా మార్చేశారు. ఉదాహరణకి ఇండియానే తీసుకోండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్ద కనీసం 200 కోట్ల రూపాయల నిధులు రిజర్వ్ ఉండాలి. ఇలా ఉండాలి అంటే 115 కోట్ల రూపాయలు గోల్డ్ రిజర్వ్ ను రిజర్వ్ బ్యాంక్ కలిగి ఉండాలి. దీన్నే మినిమం రిజర్వ్ సిస్టమ్ అంటారు. 1956 నుంచి మన దేశం ఈ విధానాన్ని అమల్లో ఉంచింది. ఇలా చేయడం వల్ల ఆ దేశం కరెన్సీ వాల్యూ అనేది పడిపోకుండా ఉంటుంది. ఇక ఇండియా మాత్రమే కాదు, ప్రతి డెవలప్డ్ కంట్రీ ఇదే తరహాలో తమ కరెన్సీని నడిపిస్తూ ఉంటాయి. దీని ద్వారానే ఎకానమీని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. కాబట్టి బంగారం కొనడానికి అతిపెద్ద కస్టమర్లు వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులే. మరి కరెన్సీ వాల్యూని కాన్స్టెంట్ గా మెయింటైన్ చేయడం మాత్రమే కాదండి, బ్యాంకులు తమ వద్ద ఉన్న డబ్బుని బంగారం మీద ఇన్వెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. అలా కాబట్టే బంగారానికి విపరీతమైన డిమాండ్ పెరిగింది. బ్యాంకులు బంగారాన్ని కొనడం మొదలుపెట్టి చాలా కాలమైంది. కానీ ఈ మధ్య గత 4-5 నెలలుగా బంగారానికి డిమాండ్ పెరగడానికి ప్రధాన కారణాలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు తులం బంగారం 1,00,000 రూపాయల మార్కెట్ ను క్రాస్ చేసింది. ఈ స్థాయిలో గతంలో ఎన్నడూ Gold Price పెరగలేదు. కానీ ఇప్పుడు ఈ రేంజ్ లో Gold Price అనేది రైజ్ అవ్వడానికి ప్రధాన కారణం అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్. 2025 జనవరి 20న డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన రోజున బులియన్ మార్కెట్ లో ఔన్స్ బంగారం ధర $2,523 మాత్రమే. కానీ డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అయిన 3 నెలల్లోనే ఒక ఔన్స్ బంగారం ధర $3,500కు చేరింది. ఇక్కడ ఔన్స్ అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక ఔన్స్ is equal to 28 గ్రాములు. ఇక్కడ బంగారానికి డాలర్కి ఒక ప్రత్యేకమైన రిలేషన్షిప్ ఉంటుంది. అది ఏంటంటే ఇన్వర్స్లీ ప్రపోర్షనల్. ఒకటి పెరిగితే ఇంకొకటి తగ్గుతుంది, ఇంకొకటి తగ్గుతుంటే ఇంకొకటి పెరుగుతుంది. ఎలా అంటే డాలర్ వాల్యూ పెరిగిందంటే గోల్డ్ వాల్యూ తగ్గుతుంది. డాలర్ వాల్యూకి గోల్డ్ ప్రైస్ కి మధ్య ఈ ఇన్వర్స్లీ రిలేషన్ ఎందుకు ఉంటుంది అంటే ప్రపంచంలో ప్రతి దేశానికి ఫారెన్ ఎక్స్చేంజ్ ఉంటుంది. ఈ ఫారెన్ ఎక్స్చేంజ్ పూర్తిగా డాలర్స్ రూపంలోనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే ఈ డాలర్ వాల్యూ పడిపోతూ మొదలుపెట్టిందో ఆయా దేశాలు తమ డాలర్ రిజర్వ్ను గోల్డ్ రిజర్వ్ గా మార్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. సింపుల్ గా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే డాలర్ వాల్యూ పడిపోతుంది కాబట్టి ఆయా దేశాలు తమ వద్ద ఉన్న డాలర్స్ తో గోల్డ్ కొంటాయన్నమాట. దాంతో ఈ గోల్డ్ కున్న డిమాండ్ అనేది మరింత పెరగడం మొదలవుతుంది. ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత డాలర్ ఇండెక్స్ అనేది చాలా ర్యాపిడ్ గా పడిపోతూ వచ్చింది. జనవరి 20న ట్రంప్ ప్రెసిడెంట్ గా ప్రమాణ స్వీకారం చేసిన రోజు డాలర్ ఇండెక్స్ లో ఒక్క డాలర్ వాల్యూ 109.35 వరకు ఉంది. కానీ కరెక్ట్ గా నెల క్రితం ఏప్రిల్ 20 తారీఖున డాలర్ వాల్యూ అనేది 98.51కి చేరుకుంది. అంటే ఈ 3 నెలల్లోనే దాదాపుగా 10% డాలర్ వాల్యూ అనేది డౌన్ అయింది. ఇక కొంతకాలంగా యుఎస్ స్టాక్ మార్కెట్ కూడా విపరీతంగా పతనమవుతూ వస్తుంది. దాంతో ఇన్వెస్టర్లకు స్టాక్ మార్కెట్ మీద నమ్మకం తగ్గింది. ఒక యుఎస్ స్టాక్ మార్కెట్ అని మాత్రమే కాదు, గ్లోబల్ గా చాలా దేశాల్లో ఇదే పరిస్థితి ఏర్పడింది. దాంతో మార్కెట్ ఇన్వెస్టర్లకు గోల్డ్ అనేది సేఫ్ ఇన్వెస్ట్మెంట్ గా మారింది. గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం మొదలైంది. ఫలితంగా గోల్డ్ కి డిమాండ్ పెరిగింది. కాబట్టి Gold Price పెరగడం మొదలైంది. ఇదే అసలు గోల్డ్ పెరగడానికి ముఖ్యమైన కారణం. ఇక ఈ మధ్య ట్రంప్ మొదలుపెట్టిన టారిఫ్ వార్ గురించి మీ అందరికీ తెలిసిన విషయమే.
చైనా లాంటి దేశం మీద 145% టారిఫ్ ని విధించాడు. దానికి కౌంటర్ గా చైనా కూడా అమెరికా మీద 125% టారిఫ్ ని ట్రంప్ ఇలా చైనా మీద మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల మీద టారిఫ్ ప్లాన్లను ఇంక్రీజ్ చేశాడు. దీంతో అమెరికాకు ఇంపోర్ట్ చేసుకునే వస్తువు ధరలు అనేవి విపరీతంగా పెరిగాయి. ధరలు పెరుగుదల అంటేనే ఇన్ఫ్లేషన్. ఇన్ఫ్లేషన్ పెరిగితే మళ్ళీ డాలర్ వాల్యూ అనేది పడిపోతుంది. దాంతో Gold Price అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ట్రంప్ తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ప్రపంచంలో డాలర్ని సేఫ్ కరెన్సీగా ఎవరూ చూడడం లేదు. ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత రష్యా, ఇరాన్ లాంటి దేశాల మీద ఆంక్షలు విధించాడు. ఆ దేశాల్లో ఉన్న డాలర్లను ఫ్రీజ్ చేశాడు. ఆయా దేశాలు తమ వద్ద ఉన్న డాలర్లను ఉపయోగించుకోకుండా చేశాడు. ఇంటర్నేషనల్ గా వివిధ దేశాల మధ్య జరిగే ట్రేడ్ కి సంబంధించిన సెటిల్మెంట్స్ చేయడానికి Society for World Wide Inter Bank Financial Telecommunication అనే ఒక సంస్థ ఉంటుంది. ఈ డాలర్లు ఏదైతే ఉన్నాయో వాటిని రెగ్యులేట్ చేయడంలో ఈ సంస్థ కీలకంగా పనిచేస్తుంది. మరి ఈ ట్రంప్ వచ్చిన తర్వాత
ఈ సంస్థలో రష్యా, ఇరాన్ లాంటి దేశాల మీద ఆంక్షలు పెట్టాడు. మరి రష్యా లాంటి దేశాలు ఊరుకుంటాయా? రష్యా డాలర్ కి ఆల్టర్నేటివ్ గా మరో కరెన్సీ తీసుకురావాలనే ప్రపోజల్ పెట్టింది. మరో పక్క చైనా కూడా ఇలాంటి ప్రయత్నాలే చేస్తుందని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వివిధ దేశాల్లో చాలా అనుమానాలు మొదలయ్యాయి. పూర్తిగా డాలర్ మీదే డిపెండ్ అయితే రేపటి రోజు ట్రంప్ ఇలా ఆంక్షలు విధిస్తే పరిస్థితి ఏంటా అనే ఆలోచనలో చాలా దేశాలు పడ్డాయి. అంతేకాదుండే, రీసెంట్ గా నెక్స్ట్ మంత్ నుంచి అమెరికా నుంచి ఏదైతే ఎక్స్చేంజ్ అవుతున్న డాలర్ మనీ ఏదైతే ఉందో, అంటే వివిధ దేశాలకి ఈ అమెరికా నుంచి డబ్బు రూపంలో ఏదైతే ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయో దానిపైన 5% ట్యాక్స్ అనేది ఇంక్రీజ్ చేశాడు. అంటే అమెరికాలో ఉండి ఎవరైనా వేరే దేశంలో డబ్బులు సంపాదించుకుని ఆయా దేశాలకు పంపే దానిపైన 5% ట్యాక్స్ ని ఇంక్రీజ్ చేస్తున్నట్టు నెక్స్ట్ మంత్ నుంచి ఇది ఫాలో అవుతున్నట్టు వార్తలు వచ్చాయి. ఈ 5% ట్యాక్స్ పెంచడం వల్ల ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఇండియా ఫస్ట్ ప్లేస్ లో ఉంటుంది, సెకండ్ ప్లేస్ లో మెక్సికో. అంటే అమెరికా నుండి ఇండియాకు వచ్చే లక్షల కోట్ల రూపాయల్లో ఇక నుండి 5% ట్యాక్స్ కట్ అయి వస్తుందని అర్థం. ఇవన్నీ చూస్తే డాలర్ రూపంలో ఫారెన్ ఎక్స్చేంజ్ మెయింటైన్ చేయడం కన్నా బంగారు రూపంలో రిజర్వ్ చేసుకోవడం మేలు అనే ఆలోచన మొదలైంది. దీంతో డాలర్ వాల్యూ పడిపోతూ Gold Price పెరిగిపోతూ వచ్చింది. కాబట్టి Gold Price ఈ స్థాయికి హైక్ అవ్వడానికి జియో పొలిటికల్, జియో ఎకనామికల్ రీజన్స్ కారణం.
అయితే భవిష్యత్తులో Gold Price అనేది ర్యాపిడ్ గా డౌన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి అంటున్నారు. ఎందుకంటే డాలర్ వాల్యూ అనేది పెరిగితే మళ్ళీ Gold Price అనేది తగ్గుతుంది అనే అంచనాలు కూడా ఉన్నాయి. కానీ ప్రతి దేశం వద్ద టన్నుల కొద్దీ గోల్డ్ రిజర్వ్స్ ఉన్నాయి. అమెరికా వద్ద 8,133 టన్నుల గోల్డ్ రిజర్వ్స్ ఉన్నాయి. ఆ తర్వాత 3,357 టన్నుల గోల్డ్ రిజర్వ్స్ తో జర్మనీ సెకండ్ ప్లేస్ లో ఉంది. ఇటలీ, చైనా, స్విట్జర్లాండ్ తర్వాత స్థానంలో ఉన్నాయి. ఇండియా మాత్రం 876 టన్నుల గోల్డ్ రిజర్వ్స్ తో ఆరో స్థానంలో నిల్చుంది. కాబట్టి ప్రతి డెవలప్డ్ కంట్రీ వందల టన్నుల బంగారాన్ని నిల్వ చేసుకుంటున్నాయి. ఆయా దేశాలు తమ వద్ద ఉన్న బంగారు ఖనిజ నిల్వల్ని ఇప్పట్లో బయటికి తీసే అవకాశం లేదు. కాబట్టి Gold Price తగ్గినా పెరిగినా కూడా పెద్దగా మార్పు ఉండకపోవచ్చు. గోల్డ్మెన్ స్టాక్స్ అనే కంపెనీ అంచనాల ప్రకారం బంగారం ధరలు మరింత పెరుగుతాయి తప్ప తగ్గవు అంటున్నారు. కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తులం బంగారం కొనాలి అంటే 1,00,000 రూపాయల భారాన్ని మొయ్యక తప్పదు. సో ఇది ఫ్రెండ్స్, బంగారం పెరగడానికి అసలు వెనక ఉన్న కారణాలు. ఈ బంగారం ధర పెరగడం మీద మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్లో నాకు తెలియజేయండి. ఈ వీడియో మీరు చాలా కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఉపయోగపడింది అని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అండ్ interesting facts తో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు కీప్ వాచింగ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.